Friends, welcome back to my channel Rakshith vlogs and videos. Bore కొడుతుందని ఈరోజు మనం chicken తెచ్చినాము. చికెన్తో experiment అయితే చేద్దాం ఈరోజు, పదండి.
సో దీనికోసం కొంచెం ఉప్పు, కొంచెం కారం, అలాగే కొంచెం బిర్యానీ మసాలా పేస్ట్ కూడా యాడ్ చేద్దాం. చిటికెడు పసుపు, కొరియాండర్ పౌడర్ ఇద్దాము. నేను వచ్చేసి అల్లం పేస్ట్ ప్లేస్లో బిర్యానీ మసాలా పేస్ట్ చేసినాను. మా ఇంట్లో అల్లం పేస్ట్ లేదు కాబట్టి. ఇప్పుడు మనం బాగా చేతితో దీన్ని మ్యా మిక్స్ చేద్దాం. ముక్కలకి బాగా పట్టే విధంగా మంచిగా మనమైతే మిక్స్ చేసుకోవాలన్నమాట. దీనిలోకి మనం కొంచెం అయితే ఆయిల్ వేద్దాము. కొంచెం లైట్గా వేసుకోండి నూనె, అంతే, ఎక్కువ మనం experiment చేస్తున్నాం కాబట్టి కొంచెం వేస్తున్నాం అనమాట పెరుగు ఒక చిన్న స్పూన్కి. ఇప్పుడు మనం దీన్ని మళ్ళీ బాగా కలపాలి. చూసారా, ముక్కలకి ఇలా బాగా అయితే మసాలా అనేది పట్టాలన్నమాట. ఇట్లా దీన్ని మనం ఒక వన్ అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ పక్కకు తీసి పెట్టేసుకుందాము. తర్వాత మనం ఫ్రై చేసి అయితే తిందాం. ఇప్పుడు మనం దీన్ని మూత మూసేసి దీన్ని మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందాము. ఒక వన్ అవర్ లేదా హాఫ్ అన్ అవర్ అయితే. So one and half hour అయితే అయ్యింది. సో మనం మ్యారినేట్ చేసుకున్న chicken ఇప్పుడు తీసుకుందాం. సో ఇప్పుడైతే మనం నూనె తీసుకొని ఇప్పుడే అనమాట పెట్టినాం మనము. ఇంకా సిమ్లోనే పెట్టినాం కొంచెం. ఇంకా కొంచెం తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనకైతే మనం ఏదైతే మన chicken పీసెస్ ఉన్నాయో దాంట్లో వేసుకుందాం. సో ఇప్పుడైతే మనము వేసుకున్నాము ఆయిల్లో. ఇదైతే మనకి బాగా కాగాలి. వేడి అయిన తర్వాత అయితే చూపిస్తాను మీకు. ఇప్పుడు మనం చూసినట్లయితే సో మనకి ఇవైతే అయిపోయినాయి, మనం చూసుకోవచ్చు. ఇట్లా అంటే కట్ అవుతున్నాయి అనమాట, మనకి కుక్ అయినాయి ఇవి. సో ఇప్పుడు మనం తీసుకోవడం మాత్రమే, ఇంకా టేస్ట్ చేద్దాం పదండి.
సో ఇలా అయితే ఉండే మనకి కాలిపోతున్నాయి అన్నమాట. ఇవి ఇప్పుడే కదా తీసినది, కొంచెం చల్లారినాక తిందాం మనం. అయితే ఒక పీస్ అయితే తిని చూపిస్తాను మీకు. నిజంగా నేను ఏదో అనుకున్నాను కానీ సూపర్ అంటే సూపర్గా వచ్చింది అన్నమాట. టేస్ట్ అనేది చాలా టేస్ట్ విషయానికి వస్తే అదిరిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంది. ఏమీ లేకుండా ఈజీగా చేసుకోవాలంటే ఈ మెథడ్ ట్రై చేయండి. Bye friends.